Good morning sir.
Good morning.
Sir, assistant manager post అమ్మాయిని సెలెక్ట్ చేశానని చెప్పాను కదా సార్.
అవును చెప్పారు. ఆ అమ్మాయి రెజ్యూమేలో ఇవ్వండి.
రెజ్యూమ్ ఎందుకు సార్? అదిగో తన క్యాబిన్లో సిన్సియర్గా పనిచేసుకుంటుంది. ఇప్పుడే పిలుస్తారు చూడండి sir.
Okay okay, 1 minute. Hello, I Murali speaking. Oh I see, I'm coming immediately. Mister Raghu, నాకు ఇప్పుడు NRI meeting ఉంది, నేను ఇప్పుడే వస్తాను.
చెప్పండి సార్.
అలాగా మీరు కాన్ఫరెన్స్కి రెడీ చేయండి.
Okay sir.
Hello
అలాగే రా.
ఏంటి ఎవరు కనిపించట్లేదు, ఎక్కడ చచ్చారు?
ఒక్క నిమిషం.
అవసరానికి ఒక్కరు కూడా కనిపించచావరు. చిచ్చి,
ఏంటమ్మా ఏమైంది, ఏం కావాలి?
నేను పిలిచింది నిన్న, నువ్వెందుకు ప్రతి విషయానికి తగుదునమ్మా అంటూ తయారైపోతావు? ఎక్కడ చచ్చాడు మీ ముద్దుల కొడుకు?
ఏంటమ్మా ఏమైంది?
ఏమవడమేంటి? నాకెప్పుడేం కావాలో తెలీదా నీ కొడుక్కి? రోజు రోజుకి రెచ్చిపోతున్నాడు చూడు. నన్ను కంట్రోల్ చేయాలన్న ప్రయత్నంలో ఉన్నాడు, కానీ అది ఎంత మాత్రం జరగదు. ఎక్కడ వాడు?
ఆఫీస్కి వెళ్ళాడమ్మా.
వాడి మొహానికి ఆఫీస్ ఒకటి.
ఈవేళ ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పాడమ్మా.
నన్ను మించిన ఇంపార్టెంట్ పనేంటి వాడికి?
అంతలేసి మాటలు ఎందుకులే అమ్మా, నీకేం కావాలో చెప్పు, చేయటానికి మేమున్నాం కదా.
ఏంటి మీరు చేసేది గోంగూర పచ్చడి? నాకు కావాల్సిన డోస్ ఎక్కడ పెట్టాడు నీ కొడుకు?
ఆ విషయం మాత్రం మాకు తెలియదమ్మా.
మరేం తెలుసు నీకు? మెక్కడం తెలుసా?
స్నేహ, ఏంటా మాటలు? నోరు కాస్త అదుపులో పెట్టుకో.
ఊరుకో శాంత, ఇప్పుడు ఆ అమ్మాయి అదుపులో ఆ అమ్మాయే లేదు, ఇక నోరేం అదుపులో పెట్టుకుంటుంది?
నేను అదుపులో ఉన్నానో లేదో నాకు తెలుసు. నీ కొడుకు నా మందు ఎక్కడ పెట్టాడో చెప్పండి.
మాకు తెలియదని చెప్తున్నాం కదమ్మా.
తెలియని వాళ్ళు ఇంకా నా ముందు ఎందుకు నిలబడ్డారు? వెళ్ళండి. ఏంటి నీకు మళ్ళీ సపరేట్గా చెప్పాలా? వెళ్ళా. వాడి సంగతి నేను చూసుకుంటాను. ఏంటి ఫోన్ కట్ చేస్తున్నాడు?
మిస్టర్ రఘు, కొంచెం నా క్యాబిన్కి వస్తారా?
సార్ ఇదిగో ఇప్పుడే వస్తాను సార్.
ఓకే.
ఫోన్ కట్ చేస్తూనే ఉన్నాడు.
చెప్పండి సార్.
ఎన్ఆర్ఐ కాన్ఫరెన్స్ మీటింగ్ ఉందని చెప్పానుగా, కాన్ఫరెన్స్ ఆల్రెడీనా?
అంతా రెడీ సార్.
చూడండి, వెరీ కాన్ఫిడెన్షియల్ మీటింగ్, ఓకేనా?
Sir ఓకే.
ఎవరిని లోపలికి రానివ్వకండి, అర్థమైందా?
ఓకే సార్.
వెళ్ళండి. మీరు కూడా రానవసరం లేదు, be careful. Okay, you can go.
Okay sir. Okay.
ఒరే మురళి, నీకెంత కొవ్వెక్కిందిరా! ఇందాకటి నుంచి నేను ఫోన్ చేస్తుంటే కట్ చేసి చివరికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తావా? చెప్తాన్రా, నిన్నొదలను, వదలన్రా. ఈవేళ నువ్వు నేను తేలిపోవాలి. ఏంట్రా నువ్వు చేసే బోర్డు బిజినెస్? అంతా మా నాన్న నీకిచ్చిందేగా. కోట్లకు కోట్లు సంపాదించి ఏం చేసుకుంటావురా? అనాథాశ్రమానికిస్తావా? ఇదిగో వచ్చి నీ అంతు తెలుస్తాను. ఏ ముసలాడా, ముసల్దానా, ఎక్కడ చచ్చారు?
ఏమిటమ్మా?
ఏమైందమ్మా?
డ్రైవర్ ఎక్కడా?
డ్రైవర్ ఇవాళ రాలేదమ్మా.
కారు తాళాలు ఎక్కడా?
శాంత చూడు, అక్కడున్నాయి.
ఇవిగో.
ఎక్కడికమ్మా?
ఏట్లోకి ఎక్కడికైతే మీకెందుకు?
ఏట్లో పడి చచ్చినా బాగుండేది. నా కొడుకు జీవితమైనా సుఖంగా ఉండేది. పాపిష్టిది.
శాంత,
అంతేనండి.
అంతా మన కర్మ. ఛ!